నేను మీ రైతు బిడ్డని. మన విశాఖ డైరీ రైతు బిడ్డలు అలాగే మన విశాఖ డైరీ ఉద్యోగస్తులు నిరవధిక రిలే నిరాహార దీక్ష చేయుచున్నారు. సిబ్బంది అందరికీ నా యొక్క సంఘీభావం తెలుపుచున్నాను. ఈ దీక్ష చేయడానికి ముందు పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు యూనియన్ సర్వసభ్య సమావేశంకు అద్భుతమైన జన సమూహం వచ్చింది. ఈ సమూహంలో ఇరవై ఒకటి నుండి రీలే నిరాహార దీక్ష అని తీర్మానం చేయడం కూడా జరిగింది. మొదటి రోజు అనగా ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మన రైతు బిడ్డలు అంటే విశాఖ డైరీ ఉద్యోగస్తులు, ప్లాంట్లో పనిచేసే సిబ్బంది, కాంట్రాక్ట్ లేబర్సు, పీస్ రేట్ సిబ్బంది, అగ్రిమెంట్ సిబ్బంది, ఫీల్డ్ సిబ్బంది అంటే సూపర్వైజర్లు, టెక్నీషియన్స్, బీసీసీ ఆపరేటర్స్ మరియు డిఈడబ్ల్యూలు, మార్కెటింగ్ సిబ్బంది ఇచ్చాపురం నుంచి, జంగారెడ్డిగూడెం మరియు రాజమండ్రి నుంచి కూడా మన ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా ఎక్కువ మంది వచ్చారు. రెండవ రోజు అనగా ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు, అలాగే మూడవ రోజు ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున కూడా మన ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా ఎక్కువ మంది వచ్చి ఈ యొక్క రీలే నిరాహార దీక్షలో భాగస్వాములయ్యారు. ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మహాధర్నాకి పిలుపునివ్వడంతో మన విశాఖ డైరీ ఎంప్లాయీస్ అందరూ కూడా కదం తొక్కి విశాఖ డైరీ మెయిన్ గేటు ముందు సుమారు పన్నెండు వందల మంది వచ్చి ఉన్నారు. విశాఖ కోఆపరేటివ్ డైరీ గౌరవ అధ్యక్షులు సిహెచ్ నరసింహరావు గారు, సిఐటియు జిల్లా అధ్యక్షులు కెఎం శ్రీనివాసరావు గారు, public sector coordinator committee convener Kumar Mangalam గారు, steel plant employees union C I T U ప్రధాన కార్యదర్శి ఎం రామస్వామి గారు, విశాఖ కోఆపరేటివ్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎస్ రమణ గారు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ ఎం రాజాప్రసాద్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎం Rambabu, steel plant contract labour union నాయకులు నమ్మిన రమణ, శ్రామిక మహిళా సమన్వయ కమిటీ కన్వీనర్ పి మణి గారు పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో భారీ సభ జరగడం జరిగింది. మన విశాఖ డైరీ ఎంప్లాయీస్ అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో భారీ సంఖ్యలో భాగస్వాములయ్యారు. ఎంతో కష్టపడి పనిచేస్తున్న ఉద్యోగస్తులను ప్రస్తుత యాజమాన్యం ఉద్యోగస్తులను అణిచివేసే ధోరణులతో ఉంది. అనేక చర్యలు పాల్పడుతుంది. మన విశాఖ డైరీ రైతు బిడ్డలారా, మన డైరీ ఉద్యోగస్తులారా, సోదరి సోదరులారా, ఒక్కసారి ఆలోచించండి. మనం సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుండి బానిస బతుకులు బతుకుతున్నాము.
కొంతమంది పెద్దల వల్ల మన జీవితాలు ఈ విధంగా తయారయ్యాయి. ఈరోజు మన విశాఖ డైరీ మేనేజ్మెంట్ వారు మన ఎంప్లాయీస్కి ఏదో చేస్తామని కుటిల ప్రయత్నాలు చేస్తుంది. మన విశాఖ డైరీ రైతులకు కూడా తీవ్ర అన్యాయం చేస్తుంది. మన చుట్టాలు, బంధువులు కూడా మన విశాఖ డైరీకే పాలు పోయడం జరుగుతుంది. ఇంటి ఉన్న మహానుభావులు మన ఎంప్లాయీస్కి వీడియో తీసేశారు. అలాగే సిఎల్ రాకుండా చేశారు, ఈఎల్ రాకుండా చేశారు. చట్టం ప్రకారంగా మన ఎంప్లాయీస్కి ఏవేవి రావాలో అవన్నీ కూడా రాకుండా వాళ్ళు నచ్చినట్టు చేసి మన జీవితాలతో ఆడుకున్నారు. ఇలాంటి వాళ్ళ సర్వీసు మన ఎంప్లాయీస్కి కానీ అలాగే మన రైతులకు కానీ ఏమైనా అవసరం ఉందా? ఉంటే ఒక్కసారి ఆలోచించండి. మేనేజ్మెంట్కి అనుకూలంగా ఉన్న మన రైతు బిడ్డలారా, విశాఖ డైరీ ఉద్యోగస్తులారా, ఇరవై ఐదు సంవత్సరాలు మీరు చెప్పినట్టు మన ఎంప్లాయీస్ అందరూ కూడా ఒకే బాటలో నడిచారు. మీరు చేసిన పరిపాలన అంతా కూడా మేము చూసాం. ఒక రైతు బిడ్డగా నా ఆవేదన చెప్తున్నాను. డైరీలో జరుగుతున్న అవకతవకలపై ఏ రోజైనా మీరు ప్రశ్నించారా? మార్కెటింగ్ విధానం ఎలా ఉందో చూసారా? మార్కెటింగ్లో ఎవరు ఎంత బాకీ ఉన్నారో చూసారా? ఏం చూస్తున్నాం? ఏపీఎస్ ప్యాకింగ్ ఎంత అయ్యేది, ఇప్పుడు ఎంత అవుతుందో చూసారా? ఏమి చూస్తున్నాం? కనుక మేనేజ్మెంట్కి సపోర్ట్ చేశారు అంటే చరిత్రలో, విశాఖ డైరీ చరిత్రలో మిగిలిపోతారు. మన మీద అంత ప్రేమ ఉంటే మన విశాఖ డైరీ క్వార్టర్స్కి వెళ్ళి చూడండి. మన విశాఖ డైరీ ఎంప్లాయీస్ ఫ్యామిలీస్ ఏ విధంగా అక్కడ నివసిస్తున్నారో, ఒక నీట్నెస్ కానీ ఏమైనా ఉందా? ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడున్న ప్రజెంటు మేనేజ్మెంట్కి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ యొక్క లీడర్లు దయచేసి అర్థం చేసుకోండి. డైరీ చరిత్రలో మొట్టమొదటిసారి మనకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది, యూనియన్ అంటూ కూడా ఏ యూనియన్ కూడా లేదు. ఈరోజు ఒక యూనియన్ మన రైతు బిడ్డలందరూ కూడా తయారై మన డైరీని మనం కాపాడుకుందామని ముందుకు వస్తే వాళ్ళందరికీ మనం సపోర్ట్ చేసి అభినందించవలసిన అవసరం చాలా ఉంది.